ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. సింగరేణి తరహాలో ప్రభుత్వ ఉద్యోగులకు కోటి ప్రమాద బీమా, ప్రశ్నోత్తరాల్లో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. సింగరేణి తరహాలోనే అన్ని శాఖల ప్రభుత్వ ఉద్యోగులకు కోటి రూపాయల ప్రమాద బీమా సౌకర్యాన్ని కల్పిస్తామని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క వెల్లడించారు. ప్రతి ఉద్యోగి భద్రత హక్కును కాపాడుతామని చెప్పారు. మంగళవారం శాసనసభలో ప్రశ్నోత్తరాల సమయంలో సింగరేణి కార్మికుల ఆరోగ్య రక్షణపై పలువురు సభ్యులు అడిగినటువంటి ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. సింగరేణి కార్మికుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి సంస్థపై ఎలాంటి భారం పడకుండా సింగరేణి కార్మికులందరికీ కోటి రూపాయల విలువైన ప్రమాద బీమా అందిస్తున్నామని వివరించారు. అలాగే సింగరేణితో పాటుగా విద్యుత్ శాఖలో ఉన్నటువంటి అన్ని డిస్కంలో పనిచేసిన కార్మికులందరికీ ఇది వర్తింపజేస్తున్నామని తెలిపారు. కార్మికుల భద్రతకు భరోసా కల్పిస్తూ బ్యాంకుల ద్వారానే కోటి రూపాయల ప్రమాద బీమా సౌకర్యాన్ని అమల్లోకి తీసుకొస్తున్నామన్నారు. రిటైర్డ్ ఉద్యోగులకు ఇండ్ల నిర్మాణం, స్థలాల కేటాయింపుల అంశాన్ని సింగరేణి బోర్డులతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటామన్నారు. మార్చి నెలాఖరులకు సింగరేణి ఆసుపత్రుల్లో డాక్టర్లు, సిబ్బందిని భర్తీ చేస్తామని స్పష్టం చేశారు. 75 రోజుల్లో గోదావరిఖనిలో క్యాత్ ల్యాబ్ను కూడా ప్రారంభిస్తామని వెల్లడించారు. స్పెషలిస్ట్ డాక్టర్ నియమానికి కూడా నోటిఫికేషన్ ఇచ్చినట్టు తెలిపారు. ప్రపంచీకరణ విధానాలు అమల్లోకి వచ్చిన తర్వాత సింగరేణి కూడా ప్రైవేటీకరణ చేయాల్సి వస్తుందన్నారు. ఏ కంపెనీ తక్కువ ధరకు కోట్ చేస్తే ఆ కంపెనీకే టెండర్ దక్కుతుందని గుర్తు చేశారు. సింగరేణి ఆరోగ్య రక్షణ కోసం ఆ పరిసర ప్రాంతాల మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు సమావేశం ఏర్పాటు చేస్తామని భట్టి విక్రమార్క వెల్లడించారు.